ఈరోజు వినాయక చవితి సందర్భంగా గోషామహల్లో రేవంత్ రెడ్డి గారిని పోలి ఉన్నటువంటి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వినాయకుడిని ప్రత్యేకంగా ఎవరైతే ఫిషరీ కల్చర్ కార్పొరేట్ చైర్మన్ ఉన్నారో సాయి కుమార్ గారు ఏర్పా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వినాయకుడి విగ్రహం గురించి వారు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
చెబుతాను.
ఆ, రేవంత్ రెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వెనుకున్న
అహా! మీరు అంటే వినాయకుని యొక్క ఆశీర్వాదము రేవంత్ రెడ్డి గారి పైన ఉండాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. విఘ్నాలు పోవాలి, అయ్యే పనులు సకాలంగా, సంపూర్తిగా, సంపూర్ణంగా జరగాలనే ఉద్దేశంతో ఈ వినాయక చతుర్థే ఆ యొక్క నాంది పలకాలని చెప్పే ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా రైజింగ్ తెలంగాణ అన్న పదాన్ని ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు పడుతున్న తపనకు మాకు ఉడతాభక్తిగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చేసుకున్నాం. దాని ముఖ్య ఉద్దేశం రైజింగ్ తెలంగాణ.
ఓకే, ఈ ఈరోజు ప్రత్యేకంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారుగా, ఎవరైనా చీఫ్ గెస్ట్ని ఆహ్వానిస్తున్నారా దీనికి?
అట్లనే ఏం లేదండి. భక్తులు అందరూ ఇప్పుడు ఏ ఏ విధంగా వినాయక ఆ విధంగా పూజలు ఉంటాయి. గతంలో మీరు బాహుబలి చేశారు. బాహుబలి సంబంధించినటువంటి మన ట్రిపుల్ ఆర్ కానివ్వండి, లగాన్ కానివ్వండి, ఎన్నో సినిమాలు చే- చేశారు. అంటే వినాయకుని యొక్క రూపమే మనకు ముఖ్యం. ఆ యొక్క రూపాన్ని మనం చూపించుకోవాలి. దాని విధంగా కొంచెం అంటే సీఎం గారికి ఇంత పడుతురు కదా అని చెప్పి, ఇంత తపన పడుతురు కదా అని చెప్పి వారికి మేము చేస్తే ఏమవుతుందంటే ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఉన్నటువంటి తపన అందరికీ తెలిసే విధంగా ఉంటుందని చెప్పి ఉద్దేశం మాకు చిరు ఒక సేవలాగా మేము చేసుకున్నాం.
ఒకప్పుడు ఏర్పాటు చేసిన విగ్రహాలన్నీ వాళ్ళంతా సెలబ్రిటీలు, వాళ్ళంటే ఫ్యాన్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఇది రాజకీయంగా ఒకవేళ కమర్షియల్ అవ్వచ్చు, అంటే వ్యతిరేకించవచ్చు ఆపోజిట్ పార్టీ వాళ్ళు, దాని మీద.
అట్లనే ఏం లేదు, చూసే చూపు మంచి ఉండాలి. చూపు మంచి ఉంటే విధానం బాగుంటుంది, విధానం బాగుంటే సమస్యలు ఎక్కడ రావు. కానీ ఏదో ఒకటి ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరినో మాట్లాడుకుంటే దానికి మనమేం చేయలేము. మా యొక్క ఏంటంటే విఘ్నరాజుని యొక్క ఆశీర్వాదం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఉండాలని మా యొక్క పూర్తి నమ్మకంతో, మా యొక్క పూర్తి దైవం యొక్క చింతనతోనే ఆ వి- గణనాథుని యొక్క ఆశీర్వాదం సంపూర్తిగా రేవంత్ రెడ్డి గారి పైన ఉంటే, ఆయన బాగుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటుంది, తెలంగాణ రాష్ట్రం ప్రపంచవ్యాప్తంగా ముందుకు వెళ్తుందని మా యొక్క ఆలోచన, మా యొక్క తపన.
ప్రత్యేకంగా ఎందుకు రైజింగ్ తెలంగాణ అనే తీసుకున్నారు దీనికి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన తర్వాత?
రైజింగ్ తెలంగాణ అనేది ఇప్పుడు మనం తెలంగాణ వ- ప్రజలందరం కూడా ఒకటే మాట, రైజింగ్ తెలంగాణ. వా- చాలా మంది అందరూ జై మరాఠా, జై మహారాష్ట్ర అంటారు, జై జై కన్నడిగా అంటారు, అదే జై ఆంధ్ర అంటున్నారు, అదేవిధంగా జై కేరళ అంటారు. అదేవిధంగా మన రైజింగ్ తెలంగాణ అన్నికి మనకెందుకు ఇబ్బంది? తెలంగాణ వాసులము, తెలంగాణ ప- ప్రాంత వాసులము, తెలంగాణ యొక్క ఆ, అన్న తింటున్న వాళ్ళము, తెలంగాణ నీళ్ళు తాగుతున్న వాళ్ళము, గండిపేట నీళ్ళు తాగుతున్న వాళ్ళము. కాబట్టి మనము ఏ విధంగా చేసినా రైజింగ్ తెలంగాణ పదాన్ని ప్రపంచవ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న దానికి ఉద్దేశంతో ఈ విధంగా ఏర్పాటు జరిగింది.
ఎన్ని రోజుల పాటు విగ్రహానికి పూజలు జరుపుతారు?
నైన్ డేస్ అండి. నవరాత్రులు నవరాత్రులు చేసి ఘనంగా ఏ విధంగా ఆ విధంగా ముందుకెళ్తాం, తీసుకెళ్తాం.
ఓకే, ప్రత్యేకంగా వినాయకుడిని ఏర్పాటు చేశారంటే బయట భక్తులందరూ చెప్పులు వదిలిపెట్టి లోపలికి వస్తూ ఉంటారు.
ఆ.
కానీ ఇక్కడ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారితో పోలి ఉన్న విగ్రహానికి షూస్ ఉన్నాయి, మనం చూస్తున్నాము. దాని మీద
అయితే నేను నేను ముందు చెప్పాను, చూసే చూపు కల్పించే ఆలోచన, మనం చెప్పే ప్రతివాడు అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నీళ్లు శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది, నీళ్లు శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది, అదే అన్నము గుళ్ళేస్తే ప్రసాదం అవుతుంది. ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారో అదే అదే ఇప్పుడు చాలా మటుకు మీరు చూడవచ్చు ఎన్నో. ఇప్పుడు పుష్ప ఉంది, పుష్ప దానిలో కూడా మన మన చీర కట్టి వాళ్ళు తీశారు ఏది తమిళనాడులో. అలా అంటే విధానం ఒకటే, వినాయకుడిని మనం చూపించే విధానం అంతే.
కానీ పుష్ప
ఇంతకుముందు చాలా చాలాసార్లు షూట్ వేసుకున్నారు, బూట్లు వేసుకున్నారు. ఇంతకుముందుకు బాహుబలికి బాహుబలికి మొత్తం బూట్ వేసుకున్నాడు, అది ఎక్కడ మనకు కనబడలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి వచ్చిన కానీ కొంచెం కనబడింది కానీ అట్లా.
కానీ పుష్ప ఏర్పాటు చేశారంటే ప్రేక్షకులు వాళ్ళందరూ ఓకే అని చెప్పుకుంటారు. కానీ ఇది రాజ రాజకీయ నాయకులు, సీఎం గారిది, మీకేమైనా అగైనిస్ట్ అవ్వచ్చు అని మీరు
అట్లనే ఏమి ఉండదండి. ఇప్పుడు మనం మన ఉద్దేశం ఒకటే, తెలంగాణ పదాన్ని, తెలంగాణ రైజింగ్ అనే పదాన్ని ప్రపంచవ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు తీసుకెళ్తున్నారు కాబట్టి వారికి ఉడతా భక్తిగా మనం చేసే చిరు సేవ మాత్రమే ఇది. ఇందులో మన యొక్క తపన ఏంటంటే రేవంత్ రెడ్డి గారు గతంలో పాదయాత్ర చేసినప్పుడు ఆయన వేసుకున్న ఈ ఈ యొక్క dressing, black pant, white shirt, green కండువా అనేది చాలా ఫేమస్. దాన్ని చూపిస్తే ఆ విఘ్నరాజుని యొక్క ఆశీర్వాదం ఆయనపై ఉంటుంది ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగింది.
ఓకే, తొమ్మిది రోజులు పూజలు జరుపుతాయి అంటున్నారు, ఏమన్నా ప్రత్యేక కార్యక్రమాలు ఇక్కడ ఉండబోతున్నాయి?
అంటే ప్రతిరోజు పూజలు ఉంటాయి. Evening five o'clock seven o'clock start పూజలు. ఇక గణనాథుని సేవలు ఏ విధంగా ఆ విధంగా ఉంటాయి పూజలు ఉంటాయి.
Thank you sir, thank you. విన్నాం కదా, తొమ్మిది రోజుల పాటు ఏదైతే రేవంత్ రెడ్డి గారి పోలికలతో ఏర్పాటు చేసినట్టు విగ్రహం ఉందో ఆ విగ్రహానికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు జరిపి నిమజ్జనం చేసిన తర్ నిమజ్జనం చేస్తారని అయితే తెలపడం జరిగింది. ఇది దాదాపు ఇది మూడు అంగుళాల ఎత్తుతో కూడినటువంటి విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. కెమెరామ్యాన్ భానుతో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.